కవిగారికి తన కావ్యమైన దాశరథి శతకం ఉత్తమమైనది, సుందరమైనది అనే విశ్వాసం ఉంది. అందుచేతనే దాన్ని పూలదండగా భావించి శ్రీరామునికి సమర్పిస్తాననే విషయాన్ని ఈ పద్యంలో అద్భుతంగా వివరించాడు. ఈరోజు దాశరథి శతకం 19వ పద్యంతో మీ ముందుకు వచ్చాను. పండిత రక్షకుండకిల పాప విమోచనుడు అబ్జ సంభవాకండల పూజితుండు దశకంఠ విలుంఠన దండకాండకో దండకళ ప్రవీణుడగు తవక కీర్తి వధూటి కిత్తు పూదండలుగా గనా కవిత దాశరథి కరుణాపయోనిధి. కరుణాసముద్రుడవైన దశరథ రామా, పండితులను రక్షించువాడు, సమస్త పాపాలను తొలగించువాడు, బ్రహ్మ ఇంద్రుడు మొదలగు వారి చేత పూజింపబడేవాడు, రావణాసురుని తలలు దునుమునట్టి వాడి బాణములు వేయ నేర్చిన విలువిద్య యందు నేర్పరి అయినవాడు అనుడు నీ కీర్తికి నా కావ్యము అనే పూలదండను సమర్పింతును.